Hi friends, welcome to my channel. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆల్ అని పెట్టుకోండి. ఇలా చేయడం వలన ద్వారా మీకు చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం అటు రాష్ట్ర ప్రభుత్వం గురించి వచ్చే అప్డేట్స్ ఎప్పటికప్పుడు డీటెయిల్స్గా తెలపడం అయితే జరుగుతుందండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇవాల్టి వీడియోలో ఏంటి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పండగ లాంటి శుభవార్త వచ్చిందండి. ఆ పండగ లాంటి శుభవార్త ఏంటి అంటే పిఎం కిసాన్కు సంబంధించి పంతొమ్మిదో విడత ఆరు వేలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి మన యొక్క మోడీ గారు. ఈ డబ్బులను ఎప్పుడు రైతుల ఖాతాలలోకి ఎప్పుడు అకౌంట్లోకి జమ చేస్తారు, అన్ని వివరాలన్నీ కూడా విషయాలన్నీ కూడా సంబంధించి వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఈ వీడియోని క్లియర్గా క్లారిటీగా అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే అయితే వెళ్దామండి. మరి మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో పిఎం మోడీ గారు చెప్పడం అయితే జరిగింది. ఈ యొక్క పిఎం కిసాన్కు సంబంధించి ఆరు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు గాను పెంచడం అయితే జరిగింది అని అనమాట. డబ్బులు మనకు రైతుల అకౌంట్లోకి పడతాయని చెప్పి రైతులు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి లేట్ చేయకుండా దీనికి సంబంధించి వివరాలు ఏంటో మనం ఈ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. మన పిఎం ప్రధాని మోడీ గారు గారు అయితే ఎప్పటికప్పుడు ఈ యొక్క ట్విస్ట్ ద్వారా ఎక్స్క్యూజ్ చేయడం అయితే జరిగింది. మనకు పిఎం కిసాన్ యోజన డబ్బులు ఆరు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు పెంచుతూ చేస్తూ ఈ నిర్ణయాలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఈ యొక్క రైతులందరూ కూడా దీనిపై ఎంతో హర్షం అయితే చేస్తున్నారు వ్యక్తం చేసి ఈ యొక్క పిఎం కిసాన్ యోజన డబ్బులను మనకు కేంద్ర ప్రభుత్వం మూడు విడతలు ఇచ్చేసింది అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక్కో ఇన్స్టాల్మెంటులో కూడా మనకు ఈ యొక్క రెండు వేల రూపాయల చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ యొక్క సంవత్సరానికి అంటే మనకి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల రూపాయల ఇన్స్టాల్మెంట్లో అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ యొక్క ఒకటి వచ్చేసి పదిహేడో విడత డబ్బులు, ఇంకొకటి వచ్చేసి పద్దెనిమిదో విడత డబ్బులు. ఈ యొక్క పదిహేడు పద్దెనిమిదో విడత డబ్బులు మనకు మొత్తం కలిపి కూడా నాలుగు వేల రూపాయలు ప్రధానమంత్రి మోడీ గారు వారణాసిలో రియల్ చేయడం వలన జరిగింది. మరి పద్దెనిమిదో విడత మహారాష్ట్రలో ఒక్కో మీటింగ్లో విడుదల చేయడం అయితే జరిగింది. ఇంకా మనకు పంతొమ్మిదో విడత డబ్బులు అయితే మనకు రెడీ చేయడం అయితే ఒకటి మిగిలిందండి అన్నమాట. ఈ యొక్క పంతొమ్మిదో విడత డబ్బులు వచ్చేసి మనకు త్వరలోనే రిలీజ్ కాబోతున్నాయండి. జనవరి నెలలో మనకు ఈ యొక్క డబ్బులు అనేవి రిలీజ్ చేయాలని చెప్పి రైతుల ఖాతాలోనికి డబ్బులు అనేవి జమ చేయడం చేయాలని చెప్పి నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారండి అన్నమాట. ఈ యొక్క పంతొమ్మిదో విడత డబ్బుల్లో ఈ యొక్క రెండు వేల రూపాయలు కాకుండా ఇంకా ఎక్కువగా చేసి ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది.
మనకు ఈ ప్రకటించడం అయితే ఈ విధంగా డబ్బులను ఎక్కువ చేసి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయాలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనకు నాలుగు వేల రూపాయలు ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి మోడీ గారు చెప్పినట్లు పదివేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు ఇచ్చేసారు. కాబట్టి ఇంకా ఆరు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. కాబట్టి పంతొమ్మిదో విడత డబ్బులు ఆరు వేల రూపాయలు అయితే మొత్తంగా పిఎం కిసాన్ యోజన పథకానికి సంబంధించి ఆరు వేలు అకౌంట్లో జమ చేయాలని చెప్పి నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.